ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక డీటీసీపీ మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి ఎస్జీఆర్ హైట్స్ ఎట్ షాద్ నగర్ టౌన్. పన్నెండు వందల ఎస్ఎఫ్టీలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. Seventy percent bank loan available. Contact number eight two nine seven zero double four five four five.
చాలా మందికి అర్థం కాని ఒక క్వశ్చన్, మిలియన్ డాలర్స్ ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో మీరు ఇందాకన్నారు Jr ఎన్టీఆర్ ఎందుకు స్పందించలేదు అని చెప్పి, మీరేమనుకుంటున్నారు గురూజీ? అంటే ఎందుకు అంత సైలెంట్గా ఉండాల్సి వచ్చింది ఆయన?
తన కెరియర్ మీద తనకున్న నమ్మకం, తనకు రాజకీయంగా కంటే సినిమా ఇండస్ట్రీ పరంగా తనకున్న నమ్మకం, ప్లస్ తిరుమల తిరుపతి దేవాలయంలో నేను వాళ్ళ అమ్మగారు కూర్చొని మాట్లాడినప్పుడు నన్ను ఒక ప్రశ్న అడిగారు ఆవిడ. ఎన్టీ రామారావు బర్త్ విషయంలో, Jr ఎన్టీఆర్ బర్త్ విషయంలో ఒక పెద్ద సమస్య ఉంది, ఆ సమస్య తెలియకుండా మీరు మా వాడి జాతకాలు బాగా చెప్తున్నారు, ఎట్లా చెప్తున్నారు మీరు అని అడిగింది. ఆ సమస్య ఏందో నాకు తెలుసు తల్లి, ఇది సమస్య అని చెప్పిన. అనగానే షాక్ అయింది ఆమె. పెద్ద ఎన్టీఆర్ గారికి తప్ప, నాకు తప్ప, బాబుకు తప్ప, ముగ్గురికి తప్ప మూడో వ్యక్తికి నాలుగో వ్యక్తికి తెలియదు, మీకు ఎట్లా తెలుసు అన్నది. నాకు తెలుసమ్మా అన్న నేను. ఆయనది మకా నక్షత్రం, జూనియర్ ఎన్టీఆర్ది మకా నక్షత్రం, జయలలితది కూడా మకా నక్షత్రం. ప్లస్ ఆయన మంచి యోగంలో పుట్టిండు Jr ఎన్టీఆర్. కానీ ఆయన రాజకీయాల్లోకి రావడానికి టైం ఉంది. నేనే వాళ్ళ అమ్మతో అన్నది ఏంటంటే రెండు వేల ముప్పై వరకు రాజకీయాల్లోకి రానియకండి బాబుని అని చెప్పిన.
ఓకే, సో మీ సలహా అనమాట.
నేను చెప్పింది అయితే వాళ్ళ అమ్మగారికి చెప్పిన మాట, తిరుమల దేవాలయంలో చెప్పిన మాట, హుండీ లెక్క పెడుతుంటే పక్కన నేను మాట్లాడింది, వైకుంఠ ద్వారం పక్కన కూర్చున్నప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత ఆమె ఆ దేవాలయంలో మాట్లాడిన సందర్భంలో రెండు వేల ముప్పై వరకు Jr ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాకుంటే బాగుంటుంది, ఇరవై తొమ్మిది ఎలక్షన్లకైతే వద్దు అంటే ఇరవై తొమ్మిది ఎలక్షన్ల వరకు ఎన్టీఆర్ గారు రాజకీయ అరంగేట్రం చెయ్యరు, కన్ఫర్మ్.
ఏపీ రాష్ట్రంలో మీరు ఇంతకుముందు అన్నారు జైలుకి పోయి వచ్చిన వాళ్ళు హీరోలుగా మారుతున్నారు, సొసైటీలో చాలా స్ట్రాంగ్ అవుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళొచ్చారు కదా,
నేను ముందు జైలుకి పోయిన వాళ్ళు, లాస్ట్కి కాదు.
అంటే ఇప్పుడు ఆయన మళ్ళీ ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంది కదా రెండు వేల ఇరవై నాలుగు
అంటే ఇప్పుడు నా నా లెక్క ప్రకారం మేబీ ఒక ఒకవేళ రెండోసారి అరెస్ట్ అయితే పరిస్థితి ఏందమ్మా?
అవకాశం ఉందా అరెస్ట్ అవ్వడానికి?
ఉంది, there is a chance.
Okay
ఒకవేళ ఆయన బెయిల్ క్యాన్సిల్ అయితే పరిస్థితి ఏంది? సో నా ప్రిడిక్షన్ నేను మళ్ళీ చెప్పాను కాబట్టి ఇంటర్వ్యూలో ఇప్పుడే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు జైలుకు వెళ్ళకుంటే, మళ్ళీ వెళ్ళకుంటే it is okay. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు జైలుకు కనుక వెళ్ళాల్సిన పరిస్థితి కనుక వస్తే మేబీ టీడీపీ ఎలక్షన్ను బైకాట్ చేసే అవకాశం ఉంది, ఇప్పుడే చెప్తున్నా.
ఓకే, బట్ సినారియో చూస్తూ ఉంటే బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తుతో వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పి.
ఎవ్వరు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, సీట్లు తగ్గుతాయి.
ఓకే,
అంటే నువ్వు అంటున్నావు అట్లా, రేపు పొద్దున ఏమవుతుందో తెలియదు. తెలంగాణ ఎన్నికల తర్వాత ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు మలుపు తిరిగే అవకాశం ఉంది. తెలుగుదేశం జనసేన సఖ్యత మీద అనుమానపు నీడలు వచ్చే అవకాశం ఉంది.
తెలంగాణలో బీజేపీతో జనసేన
జనసేనకు వచ్చినటువంటి రిజల్ట్ను బట్టి ఆంధ్రాలో టీడీపీ ఆలోచించే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కాంబినేషను పవన్ కళ్యాణ్ గారి కాంబినేషన్ ఒక్కసారే వర్కౌట్ అవుతుంది జాతకరీత్యా. అందుకని నేను తర్వాత ఎప్పుడు నేను చెప్తున్నది అదే, వర్కౌట్ కాదు వర్కౌట్ కాదని చెప్తున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిది పుష్యమి నక్షత్రము, పవన్ కళ్యాణ్ గారిది ఉత్తరాషాఢ నక్షత్రం, మకర రాశి. అందుకని ఈ కాంబినేషన్ వర్కౌట్ కాదు. రెండోది, పవన్ కళ్యాణ్ గారికి ఏలినాటి శని స్టార్ట్ అయింది రెండు వేల పదిహేడులో. చంద్రబాబు గారితోని పవన్ కళ్యాణ్ గారు సఖ్యత వహించి గెలిచింది ఎప్పుడు? పద్నాలుగులో. అంటే ఏలినాటి శని స్టార్ట్ కాకముందు.
ఓకే.
రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయిన ఏలినాటి శని రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు ఉంది పవన్ కళ్యాణ్ గారికి. ఇక్కడ కేటీఆర్ గారి పరిస్థితి ఏందో అక్కడ సేమ్ ఆయన పరిస్థితి కూడా అంతే. అందుకని నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే వీళ్ళ కలయిక తెలుగుదేశానికో లేకుంటే ఇంకొకళ్ళకో మైనస్ అయ్యే పరిస్థితే ఉంటుంది తప్ప పాజిటివ్ అవుట్కమ్ వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయట్లా జాతకపరంగా నా ఉద్దేశం ప్రకారం. సో అందుకని రేపు ఏమైనా మార్పులు జరిగే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే. సో ఇప్పుడు ఎన్నికలకి వెళ్ళే అవకాశం లేదు అని అంటున్నారు కదా, ఒకవేళ టీడీపీ వైదొలిగించుకునే అవకాశం కనిపిస్తుందా జనసేన?
అదే చెప్తున్నా నేను. నేను అనే పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ మళ్ళీ జైలుకి వెళ్తే మొత్తం ఎలక్షన్ సినారియో మారిపోతుంది. ఇప్పుడు మార్చి ఎండింగ్లో ఎలక్షన్లు ఉంటాయి ఆంధ్రాలో, మేలో మే ఫస్ట్కు రిజల్ట్ వస్తాయి. సో మార్చిలో ఎలక్షన్లు అన్నా కానీ మార్చి ఎండింగ్ అన్నా కానీ ఒకవేళ ఈయన సపోజ్ ఏ జనవరిలో లోపలికి వెళ్ళారనుకోండి, మళ్ళీ డిసెంబర్లో వెళ్ళారనుకోండి, టోటల్ సినారియో మారిపోతుంది కదా, స్టేట్ సినారియో మారిపోతుంది.
బట్ ఈ పరిణామాలన్నీ సింపతిగా మారే అవకాశం లేదా?
ఏముండదు సింపతి అంటే. సింపతి ఒకవేళ అట్లా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో సీఎం కావాలి.
ఎందుకు అంటే మా నాయకుడిని ఇబ్బంది పెడుతోంది ప్రభుత్వం, డెవలప్మెంట్ ఏమీ చెయ్యట్లేదు, డబ్బులు ఇచ్చి సోమర్లను చేస్తున్నారు జగన్ అని విమర్శించే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
ఆ స్టేజ్ దాటిపోయిండ్రు జనాలు, ఏముండదు, ఎవరు రారు. ఇక అవన్నీ అవన్నీ మళ్ళా టైంపాస్. జాతకము ఇప్పుడు తెలంగాణలో ప్రతి ఒక్కళ్ళు తెలంగాణ అభివృద్ధిలోకి వచ్చింది అని అనుకున్నప్పుడు మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి కానీ కాంగ్రెస్ ఎట్లయింది అంటే ఒరిజినల్ ఊర్లలో ఉన్న పరిస్థితి మామూలు పరిస్థితి మనం మాట్లాడుకునే పరిస్థితికి చాలా తేడా ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడే కానీ ఓట్లు వేసేవాడు వచ్చి మాట్లాడు, ఓట్లు వేసేస్తాడు అంతే. ఎప్పుడే కానీ ఎవరు మాట్లాడతారు అంటే హైదరాబాద్లో ఉండి ఎలక్షన్ రోజు కూడా ఓటీటీ కతుకుపోయి చికెన్ తెచ్చుకొని మందు తాగుకుంటూ టీవీలలో ఎంజాయ్ చేస్తారు కదా ఓట్లు వేయకుండా, వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. పల్లెటూర్లలో ఉండి ఓట్లు వేస్తారు కదా, వాళ్ళకి ఇవన్నీ తెలియదు, వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోయి ఓట్లేస్తారు. అది మొన్న వచ్చింది కదా హైదరాబాద్ ఓటింగ్, మొత్తం ఓటీటీలకు అతుక్కుపోయి కొత్త సిరీస్లన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేసారు కదా.
అవును. ఎలా చూస్తారు సరే గురుజీ ఆ ఇన్సిడెంట్? అంటే నాకు కూడా చాలా షేమ్ అనిపించింది. Why because Twitter అనేది చాలా హ్యాపెనింగ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్. ఇప్పుడు ఏది జరిగినా with in fraction of seconds అక్కడ ఒక పోస్ట్ పెట్టేస్తారు, ట్విట్టర్లో వైరల్ చేసేస్తూ ఉంటారు. ఏ పార్టీ వాళ్ళైనా, పార్టీలకు అతీతం కామన్ మ్యాన్ కూడా అంతే. మా దగ్గర రోడ్ ఇట్లా గుంతుంది, మీరేం పట్టించుకుంటున్నారు అని చెప్పి పోస్ట్ పెడతారు, జిహెచ్ఎంసీకి ట్యాగ్ చేస్తారు, కేటీఆర్ గారికి. కేటీఆర్ గారు ట్విట్టర్లో ఎక్కువ రియాక్ట్ అవుతారు కాబట్టి ఆయనకి ఎక్కువగా పెట్టేవాళ్ళు ఇంతకుముందు. సో ఇప్పుడు ఎవరు పెడతారు అనేది అది వేరే విషయం అనుకోవచ్చు. బట్ ఆ రోజు దాదాపు నలభై ఐదు శాతం కూడా నమోదు కాని పరిస్థితి హైదరాబాద్లో.
అప్పుడు కొత్త రూల్ పెట్టాలి, వాడు ట్వీట్ చేయగానే కింద వీళ్ళు ట్వీట్ చేయాలి, నువ్వు ఓటేసిన స్లిప్ పెట్టాలి.
ఇప్పుడు సీఎంఓ ఉంటుంది, తెలంగాణ సీఎంఓ ఉంటుంది కదా, ఇప్పుడు వాడు ట్వీట్ చేస్తాడు కదా, ఈ ట్వీట్ చేసే వాళ్ళంతా ఆల్మోస్ట్ ఆల్ సాఫ్ట్వేర్ వాళ్ళు అయి ఉంటారు నాకు తెలిసి. సాఫ్ట్వేర్ ఈ మోరీ ట్వీట్ చేయంగానే వాని ట్వీట్ కిందనే సీఎంఓ నుండి ట్వీట్ చేయాలి, నీ ఓటర్ స్లిప్ పెట్టని.
ఎందుకు ఇంత అనాసక్తి అంటారు ఓటర్స్లో, హైదరాబాద్ వాసులకి ఎస్పెషల్?
ఏం లేదు, ఇప్పుడు అనాసక్తి లేదు, పాడలేదు, దాన్ని ఒక సెలవు దినంగా ప్రకటించారు. ఓట్లు వేయాలి ఇవన్నీ కాదు, మాకు కొత్త ఓటీటీలో నెట్ఫ్లిక్స్లో ఏమొచ్చింది, డిజ్నీ హాట్స్టార్లో ఏమొచ్చింది, ఈరోజు మళ్ళీ వాడు మందు బంద్ అంటుండు ఎలక్షన్ అని రెండు రోజుల ముందే తెచ్చుకోవాలి మందు అయితే, ఇవైతే గుర్తుంటాయి, మందు తెచ్చుకొని పెట్టుకుంటారు, పెళ్ళానికి ఏం కావాలి, మొగనికి ఏం కావాలి, ఆ మందు ఇంట్లో పెట్టుకుంటారు, చికెన్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, మళ్ళీ ఇవన్నీ రెడీ చేసుకొని పొద్దున్నే వండుకొని మంచిగా టీవీ ముందర కూర్చొని ఎంజాయ్ చేస్తాడు. సెలవు ఆ రోజంతా ఎంజాయ్ చేస్తాడు. అంతే. సెలబ్రిటీల బాధ ఏంది, రాకపోతే ఏడిస్తారు కాబట్టి పొద్దున్నే ఆరు గంటలకు పొలోమంటూ సెలబ్రిటీలు అందరూ వచ్చి లైన్ లైన్లో పడి ఆ ఇంకు చూపించి ఫోటోలు దిగాలి, అన్ని ఛానళ్ళకు ఇట్లా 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 చూపించాలి, ఎందుకంటే వీడికి కనిపించలేదు ఓటేయలేదు అని మళ్ళీ ఎక్కుతారు, అదొక బాధ. ఓ చిరంజీవి గారు ఆయన ఎంత మౌనవ్రతంలో ఉన్నా అని చెప్తున్నాడు ఆయన. చూసినావా, చిరంజీవి గారి దగ్గరికి వచ్చి ఆయన అది ఓటేసుకుంటానికి వచ్చిండు, వాళ్ళ ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది, వదిలేస్తే అయిపోతుంది కదా. చిరంజీవి గారు మాట్లాడండి అంటే
మరి ఇప్పుడు అప్పుడు చెప్పాల్సిన అవసరం బాధ్యత ఆయన మీద కూడా ఉంది కదా, స్పందించకపోతే ఎందుకు మాట్లాడలేదని కూడా మళ్ళీ ప్రశ్నలు వస్తుంది.
ఏముంటుంది, మాట్లాడాడు. అరే ఆయన ఓటేసేందుకు వచ్చిండు, ఆయన మన మన పెళ్ళికి వచ్చిండు, ఆయన ఓటేసేందుకు వచ్చిండు, వేసుకుంటాడు పోతాడు, అదైనా పర్సనల్ వ్యక్తిగతము.
మౌనవ్రతంలో ఉన్నానంటే అయిపోతుంది కాబట్టి.
ఏం నోరు తెరిస్తే ఏం పెంట పెడతారో, ఇవాళ రేపు పరిస్థితి ఎట్లుంది, ఏం మాట్లాడితే ఏం పెంట పెడతారు, మాట్లాడకపోతే తప్పే, మాట్లాడినా తప్పే, అట్లుంది పరిస్థితి. ఆయన వ్యూహం ప్రకటించి బాబ్రీ మసీదు గులగొట్టినప్పుడు మన పివి నరసింహారావు గారి దగ్గరికి పోయి పివిఎస్కే ప్రసాద్ గారు పోయి అడిగిరట, అయ్యా మీరేం మాట్లాడట్లేదు, ఏంది పరిస్థితి అన్నాడట. అరే ఏం మాట్లాడకపోవడం నిశ్శబ్దం కూడా ఒక నిర్ణయమే రా అన్నాడట. అట్లా చిరంజీవి గారి దగ్గరికి పోయి మాట్లాడు మాట్లాడు అంటే మౌనవ్రతంలో ఉన్నా అని చెప్పిండు ఆయన. కానీ ఎంత విచిత్రంగా చెప్పిండు, మౌనవ్రతంలో ఉండి కూడా నోటితో చెప్పిండు. చెప్పినప్పుడు ఈ పక్కకున్నా ఆయనకు అర్థంగా మళ్ళీ పెడితే నేను మాట్లాడపో అన్నాడు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.